జై కృష్ణ.
Действительно, реальные люди приходят оттуда.
Lord Krishna appeared on this planet five thousand years ago.
И Господь.
These um, beads.
Но на самом деле этот мешочек создан для четок.
Um, there's a hundred and eight uh, wooden beads from India.
На них находится сто восемь бусин, они из Индии.
And, and on each bead, we sing, uh, we, we chant names of God in the Sanskrit language of India.
И на каждой бусине мы повторяем имена Бога на санскрите.
Like this: Krishna, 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 Hare Hare, Hare Rama, Hare Rama.
మీరు చూస్తున్నది ఇంద్రద్యుమ్న స్వామిని. ఇతను అమెరికాకు చెందిన ఇస్కాన్ గురువు, శ్రీలా ప్రభుపాద గారి శిష్యుల్లో ఒకరు. గత యాభై సంవత్సరాలుగా సనాతన ధర్మాన్ని, కృష్ణ భక్తిని ప్రచారం చేస్తున్నారు. ఎనభై సంవత్సరాల వయసులో కూడా శ్రీకృష్ణ భక్తిని ప్రచారం చేస్తున్నారు. మీరు చూస్తున్న వీడియో రష్యాలో సనాతన ప్రచారం. స్వామిగారు ఈ ప్రజలకి సనాతన ధర్మ గొప్పతనాన్ని తెలియజేస్తున్నారు. శ్రీకృష్ణ భగవానుడు ఈ భూమిపైన ఐదు వేల సంవత్సరాల క్రితం జన్మించాడు. గౌతమ బుద్ధుడు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం జన్మించాడు. జీసస్ రెండు వేల సంవత్సరాల క్రితం జన్మించాడు. పదిహేను వందల సంవత్సరాల క్రితం మహమ్మద్ జన్మించాడు. అంటేనే తెలుస్తుంది సనాతన ధర్మం అన్నిటికన్నా పురాతనమైనది అని. గురువుగారు తన చేతిలో ఉన్న జపమాలను చూపిస్తూ నూట ఎనిమిది పూసలతో ఉండే ఈ జపమాలను ఉపయోగించి మహామంత్రాన్ని, సంస్కృత భాషలో ఉండే మహామంత్రాన్ని జపించాలి అని తెలియజేస్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని అది నూట ఎనిమిది సార్లు జపించండి అని చెబుతున్నారు. ఎక్కడో భారతదేశ సంస్కృతిని, హిందూ దేవుడిని మనమెందుకు పూజించాలి అనుకుంటున్నారా? అయితే ఆనందంగా జీవించాలి అని అనుకుంటే భక్తిని పట్టుకోవాలి. దేవుడు అందరివాడు. భక్తితో దేవుణ్ణి పొందండి. అద్భుతమైన సనాతనాన్ని అనుసరించండి అని తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమం అంతా రష్యాలో జరిగింది. రష్యాలో జరిగిన ఈ కార్యక్రమాన్ని గురువుగారు ఇంగ్లీష్లో చెప్పిన ప్రతి మాటను అక్కడి రష్యన్ సనాతన భక్తురాలు రష్యన్ భాషలోకి అనువదించి అక్కడి భక్తులకి, అక్కడి ప్రజలకు తెలియజేస్తున్నది.
Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.
My service again of uh, traveling and preaching.
Rama Rama, Hare Hare.
Indradyumna Swami అతను ఒక అమెరికన్. పూర్వజన్మ సుకృతం వలన ప్రభుపాద గారి వద్ద శిష్యుడిగా చేరాడు. గురువుగారి దయ వలన సనాతన ధర్మం గురించి తెలుసుకున్నాడు. సనాతన ధర్మాన్ని స్వీకరించాడు. కృష్ణ భక్తిని తెలుసుకున్నాడు. భగవద్గీతను చదివాడు. ఎన్నో ఎన్నో పురాణాలు చదివాడు. వేదాలను చదివాడు. ఎంతో జ్ఞానాన్ని పొందాడు. ఒకటే లక్ష్యంతో జీవిస్తున్నాడు.
ప్రపంచం అంతటా కృష్ణ భక్తిని తెలియజేయాలని. ఈ స్వామివారు the diary of a travelling sanyasi అనే కార్యక్రమం ద్వారా ప్రపంచమంతటా పర్యటిస్తూ ఉపన్యాసాలు చెప్తున్నాడు. పెద్ద ఎత్తున కీర్తనలు చేస్తున్నాడు. పండుగ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాడు. భక్తి సంఘం, గురు పూర్ణిమ, కృష్ణాష్టమి, రాధాష్టమి, బలరామ పూర్ణిమ, భక్తి ఫెస్ట్ ఇలా ఎన్నో కార్యక్రమాలు జరుపుతున్నాడు. ఎందరో విదేశీయులకు సనాతన ధర్మాన్ని పరిచయం చేస్తున్నాడు. ఎనభై సంవత్సరాల వయసులో కూడా ప్రపంచమంతటా తిరుగుతూ మారుమూల ప్రజలకు కూడా సనాతన ధర్మాన్ని తెలియజేస్తున్నాడు. నేడు వేలల్లో ఉన్న గురువుగారి శిష్యులు ప్రపంచాన్ని సనాతనమయం చేయడానికి ఎంతగానో కృషి చేస్తున్నారు. ఇలా ఒకరు ఇద్దరు కాదు, వందల్లో విదేశీ గురువులు మన సనాతన ధర్మాన్ని ప్రపంచానికి అంతటికీ పరిచయం చేస్తున్నారు. మీరు చూస్తున్న ఫోటోలోని ప్రతి ఒక్కరూ ప్రభుపాద గారి శిష్యులు. వీరందరూ వారు స్వయంగా మరియు వారి శిష్యుల ద్వారా సనాతన ధర్మం ప్రచారం చేస్తున్నారు. అందుకే మీరు ప్రపంచంలో ఏ మారుమూలకు వెళ్ళినా అక్కడ సనాతన ప్రజలు కనిపిస్తున్నారు. కృష్ణ భజనలు చేస్తూ కనిపిస్తున్నారు. ఎందరో విదేశీ గురువులు సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు. ప్రపంచంలోని మారుమూల కూడా సనాతనాన్ని వ్యాప్తి చేస్తున్నారు. ప్రపంచానికి శాంతిని సనాతన ధర్మం మాత్రమే అందిస్తుంది అని బలంగా విశ్వసిస్తున్నారు. మానవులకి జీవించే విధానం తెలియజేసేది మన ధర్మం అని ప్రపంచానికి చాటుతున్నారు. మన దేశంలో ఎందరో ఇతర ధర్మం వారు ఉన్నారు. మన స్నేహితుల్లో కూడా ఉంటారు. కానీ ఏ రోజు కూడా మనం వారిని మన ధర్మంలోకి రమ్మని చెప్పనూ లేదు. ఎందరో విదేశీయులు, ఇతర ధర్మం ప్రజలు మన దేవుడి కథలు వింటున్నారు. మన దేవుడి గురించి తెలుసుకుంటున్నారు. మన పద్ధతులను చూస్తున్నారు. మన ధర్మం గొప్పతనాన్ని తెలుసుకుంటున్నారు.
Rama, Hare Rama, Rama Rama.
మన ధర్మాన్ని విశ్వసిస్తున్నారు. ఎంతో ఇష్టంతో పాటిస్తున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజిస్తున్నారు. ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదని తెలుసుకున్నవారు, ముందుగా మనమే శాశ్వతం కాదు అని తెలుసుకున్నవారు తప్పక సనాతన దారిని పట్టుకుంటారు. దేవుడి పాదాలను ఆశ్రయిస్తారు. దేవుడి భక్తిలో, ధ్యానంలో తమ జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారు. ఫ్రెండ్స్, ఎక్కడో విదేశాల్లో పుట్టినవారు మన సంస్కృతి గురించి, మన ధర్మం గురించి తెలుసుకుంటున్నారు. విశ్వాసంతో పాటిస్తున్నారు. భగవద్గీతను చదువుతున్నారు. వారు చదవడం, పాటించడమే కాకుండా వారి తోటి ప్రజలకు తెలియజేస్తున్నారు. ఇంద్రద్యుమ్న స్వామిగారు భక్తిని ప్రచారం చేయడం, ప్రపంచానికి కృష్ణుడి గురించి తెలియచేయడం తన కర్తవ్యంగా భావించి ఎనభై ఏళ్ల వయసులో కూడా ప్రపంచం అంతటా తిరుగుతూ ఎందరికో సనాతన ధర్మం గురించి తెలియజేస్తున్నారు. ఇలాంటి ఎందరో గురువులకు పాదాభివందనాలు.
మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.